నమస్కారం ప్రజలారా. ఎక్కడ చూసినా కూడా నేషనల్ మీడియా చూడు, అదేవిధంగా మన సాక్షిలో చూడు, లేకంటే ఇంకొకసారి చూడు, ఎక్కడైనా సరే ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించి ఇండిగో ఎయిర్లైన్స్ చేసిన పని గురించి, అదేవిధంగా ఆ ఎయిర్లైన్స్ ఎందుకు ఈ విధంగా చేసింది, అసలు ఎవరు లోపం, ఏంది వ్యవహారం, డీజీసీఏ ఇచ్చినటువంటి నిబంధనలను ఇండిగో ఎయిర్లైన్స్ పాటించకపోవడం వల్లనే ఈ సంక్షోభం ఏర్పడిందా, ఏంది వ్యవహారం, ఏంది విషయం అనే దాని మీద మనం ఒక చిన్న వీడియోని విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మన సాక్షి ఛానల్ అదేవిధంగా మనం ఇచ్చేటువంటి ఐదు రూపాయలకు పాలుమాలి ఏ విధమైనటువంటి పోస్టులు పెడతా ఉన్నారు, ఏంది వ్యవహారం అనేది చూసి సరే సీమరాజా మనం కూడా ఒక వీడియో విశ్లేషణ చేర్చే బాగుండని కొంతమంది పెద్దలు చెప్పినటువంటి మాట కోసమే నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎప్పుడూ ఫ్లైట్ ఎక్కనోడు, ఎయిర్పోర్టుకు పానోడు కూడా మన సాక్షి ఛానల్లో కూర్చొని విశ్లేషణ చేయడం అనేది హాస్యాస్పదంగా ఉండాలి కాబట్టి చెప్తా ఉండా. ఇకపోతే డీజీసీఏ కొత్త రూల్స్ని తీసుకోవచ్చింది. కొన్ని రూల్స్ని ఏంటంటే ఏ ఎయిర్లైన్స్ అయినా సరే భద్రతా సిబ్బందికి విశ్రాంతి ఉండాలా, పైలట్లకు అదేవిధంగా క్యాబిన్ సిబ్బందికి విశ్రాంతి ఉండాలా. వాళ్ళు విశ్రాంతి తీసుకొని వాళ్ళు తలకాయ బాగుంటేనే కదా ఏడెక్కినోడు పోయి ఇంకొకసారి దిగుతాడు, వాళ్ళకు విశ్రాంతి ముఖ్యం అని చెప్పి చెప్పడం. అదేవిధంగా ఉండేటువంటి ఎయిర్లైన్స్లు ఏదైతే ఉన్నాయో అన్ని ఎయిర్లైన్స్లకి కూడా ఇండిగో ఎయిర్లైన్స్ సర్వీసులు మన భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయనేది అందరికీ తెలుసు. ఇండిగో ఎయిర్లైన్స్కి ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా వాళ్ళ సర్వీస్ని సర్వీసులు కూడా బాగా అందించటం, అన్ని రూట్స్ని కూడా కవర్ చేయటం, వాళ్ళకు ఉండేటువంటి ఎక్కువ ఎక్కువ ఫ్లైట్లు ఉండటం, వాళ్ళకు ఉండేటువంటి సిబ్బంది తక్కువ ఉండడం, తద్వారా వచ్చినటువంటి లోపమే ఇది. సరే, అసలు ఈ డీజీసీఏ కొత్త నిబంధనలు ఏమి తీసుకొని వచ్చింది, వాటిని ఇండిగో ఎయిర్లైన్స్ దేనికి పాటించలేకపోయింది అనే దాని మీద మనం ఒకసారి చూసుకున్నట్లయితే అసలు ఈ డీజీసీఏ అంటే ఏందని మన గొర్రెలు అనుకోవచ్చు. అవి పెట్టినటువంటి కొత్త ఏదైతే నిబంధనలు ఉన్నాయో flight duty time limitation F D T L ఈ సంక్షోభానికి ప్రధానమైన కారణంగా మారినాయి. పైలట్ క్యాబిన్ సిబ్బంది అదేవిధంగా తగిన విశ్రాంతి లభించేలా అలసట తగ్గించి భద్రతను పెంచేందుకు ఈ నిబంధనలు తీసుకొని వచ్చినారు. అదేవిధంగా సిబ్బందికి వారానికి తప్పనిసరిగా విశ్రాంతి సమయాన్ని పెంచినారు. ఎట్లా పెంచినారు ఏందిరా అంటే గతంలో ముప్పై ఆరు గంటల విశ్రాంతి ఉండేది నలభై ఎనిమిది గంటల వరకు చేసినారు. రాత్రిపూట ల్యాండింగ్ సంఖ్యను కూడా తగ్గించారు. గతంలో ఆరు ఉండేటివి ఇప్పుడు వారానికి రెండు రోజులు మాత్రమే రాత్రిపూట ఈ విమాన కార్యకలాపాలు సర్వీసులు కూడా పరిమితం నిబంధన నిషేధించినారు. అదేవిధంగా ఇండిగో అతిపెద్ద విమాన సంస్థ కావడంతో ఇది రోజుకు రెండు వేల రెండు వందలకు పైగా విమానాలను నడుపుతుంది. కొత్త నిబంధనలకు అనుగుణంగా తమ భారీ నెట్వర్క్ను, సిబ్బంది రోస్టర్ను వెంటనే మార్చుకోలేకపోవడంతో తీవ్ర సిబ్బందికి కొరత ఏర్పడింది. పాత షెడ్యూల్ ప్రకారం డ్యూటీ చేసిన అనేక మంది సిబ్బంది కొంత నిబంధనలకు అకస్మాత్తుగా పనిచేయలేనటువంటి పరిస్థితి నెలకొనింది. అదేవిధంగా మనం చూసుకుంటే రెండు వేల రెండు వందల విమానాలు ఒక రోజుకి వీళ్ళు సర్వీసులు అన్ని రూట్లు కూడా దేశవ్యాప్తంగా కవర్ చేస్తున్నారంటే వాళ్ళకు కూడా వాళ్ళు ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ముందుగానే ఉండాలి కదా. ఈ డీజీసీఏ ఇచ్చినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనల్ని ఇండిగో ఎయిర్లైన్స్ పాటించకపోవడం వలన వచ్చినటువంటి సంక్షోభమే ఇదంతా. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఇండియా ఈ యొక్క విమానయాన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ ఆ మంత్రి గారు ఈ యొక్క ఈ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు పోవాల్సినటువంటి వాళ్ళు, అదేవిధంగా పెళ్ళికి పోవాల్సినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆరోగ్య సమస్యల రీత్యా ఎక్కడెక్కడి వివిధ కారణాల వల్ల వాళ్ళు పోవాల్సినటువంటి వ్యక్తులకు వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా రీఫండ్ ఇచ్చి వాళ్ళకి ఎంత ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు అంతా కూడా ఎయిర్లైన్స్ దగ్గర రాబట్టి కన్నా ఇచ్చినారంటే బాగానే ఉంటుంది. అదేవిధంగా ఈ డీజీసీఏ ఇచ్చినటువంటి నిబంధనలు పాటించి కన్నా ఉంటే ఈ ఇండిగో ఎయిర్లైన్స్ అంటే ఇతర ఎయిర్లైన్స్లు పాటించినప్పుడు ఇండిగో ఎయిర్లైన్స్ ఏందిరా స్వామి అంటే నాకేమి, నేను ఇన్ని సర్వీసులు ఇచ్చండా, ఇంత సర్వీస్ ఉన్నది, ఇన్ని విమానాలు ఉన్నాయి, ఇంతమంది సిబ్బంది నా దగ్గర ఉన్నారు, నేను వాళ్ళతోనే రుద్దుతాను, వాళ్ళతోనే నేను సర్వీసులు నడుపుతాను అని అనుకోవడం వల్ల వచ్చినటువంటి సంక్షోభమేనని నేనైతే అనుకుంటా ఉండబ్బా. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మరి ఆ డీజీసీఏ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఇతర ఎయిర్లైన్స్లో మిగతా ఉండేటువంటి ఎయిర్లైన్స్లు తీసుకున్నటువంటి ఏదైతే సిబ్బందిని మరి మరి కొత్త వాళ్ళని అందరినీ కూడా తీసుకున్నట్టు ఇండిగో ఎయిర్లైన్స్ కూడా తీసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇండిగో ఎయిర్లైన్స్ లోపం వల్లనే కదా, ఆ లోపం వల్లనే ఈరోజు ఈ సంక్షోభం ఏర్పడిందని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఇచ్చినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించి మేము ఉండేటువంటి పైలట్లతోనే, మేము ఉండేటువంటి మా క్యాబిన్ సిబ్బందితోనే, ఆ క్యాబిన్ సిబ్బందితోనే మేము నడుపుతాం, మేము ముందుకు పోతాం అంటే వాళ్ళకు కూడా విశ్రాంతి అవసరం. ఎవరైతే పైలట్లు ఉంటారో వాళ్ళకు విశ్రాంతి కావాలా, ఆ క్యాబిన్ సిబ్బందికి కూడా విశ్రాంతి అవసరమే కదా. అట్లా లేకుండా వాళ్ళను ఈ రూట్ కేసు ఆ రూట్ కేసు అన్ని రూట్లు తిప్పి మళ్ళా మన ఇంటికాడికి తెచ్చుకున్నట్టు తిప్పుకుంటా ఉంటే ఓడాండ నిద్రపోయి దించినాడంటే పోయేది ఎవరు? మన ప్రాణాలు పోతాయి, అందరి ప్రాణాలు. దాంట్లో ఉండేటువంటి ఎంతమంది ప్రయాణికులు ఉంటారో అంతమంది కూడా మన వివేకం సారకాడికి పోవాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పి ఆ ఎయిర్లైన్స్ రద్దు చేయటం, ఈ యొక్క సంక్షోభం ఏర్పడటం వలన కొద్దిగా కొద్దిగా ఏమిలే బ్రహ్మాండమైనటువంటి ఎక్కడ చూసినా కూడా, ఏ దేశంలో చూసినా కూడా ఇండియాలో ఈ విధంగా ఉండాలి, ఇండియాలో ఈ విధంగా అంటే ఇది ఇండిగో ఇండిగో అని అర్థం కాక ఇండియాలో ఎయిర్లైన్స్ ఈ విధంగా అయిపోయిందని చెప్పి బయట దేశాల్లో అనుకోవడం, సరే ఏది ఏమి దాని మీద మళ్ళా మన సాక్షిలో మన ఈశ్వరి డిబేట్ పెట్టడం, మరి ఎప్పుడు ఫ్లైట్ టికెట్ కొన్న వాళ్ళు కూడా తీసుకొని వచ్చి డిబేట్లు నిర్వహించడం, తద్వారా మన రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళకి ఏదో మేలు జరుగుతుందని మనోళ్ళు అనుకోవడం, ఇట్లా అంటే ఎన్నెన్నో రకాలు ఏదో ఒక రకంగా మన అన్నను ప్రధానమంత్రిని చేయాలా అంటే అన్ని ఎయిర్లైన్స్లు తీసుకున్నటువంటి నిబంధనల్ని ఇండిగో తీసుకోవడం వల్ల జరిగింది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఏ అయితే ఎయిర్లైన్స్లు ఉన్నాయో అన్ని ఎయిర్లైన్స్లు కూడా ఇదే విధమైనటువంటి గైడ్లైన్స్లు, వాళ్ళకి ఖచ్చితంగా విశ్రాంతి అవసరం అంటే వాళ్ళకి నలభై ఎనిమిది గంటలు వాళ్ళకు విశ్రాంతి ఉండాలా అని చెప్పి అన్ని అన్ని దేశాల్లో అట్నే ఉన్నారు. కానీ మన దేశంలో ఇది ఈ మధ్య తీసుకువచ్చినటువంటి కొత్త రూలు. అదే మన అన్న ప్రధానమంత్రిగా కనుక ఉండుంటే ఒక సంతకం పెట్టేస్తుండు ఖచ్చితంగా, అన్న ప్రధాని అయితేనే నలభై ఎనిమిది గంటలు ఖచ్చితంగా పైలట్లకు విశ్రాంతి ఉండాలా, క్యాబిన్లో ఉండేటువంటి వ్యక్తులకు విశ్రాంతి ఉండాలని ఒక సంతకం పెట్టుండు. అందుకే నేను అన్నను ప్రధానమంత్రిని చేద్దాం, ఇటువంటి సంక్షోభాలు ఏమి లేకుండా పోతాయి అని చెప్తాను కూడా. నేనేమి ఇంకొక రకంగా ఏం చెప్పలా, నేను అన్ని ఆలోచన చేసే చెప్తా ప్రజలారా. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇండిగో ఎయిర్లైన్స్ ఈ యొక్క డీజీసీఏ ఇచ్చినటువంటి నిబంధనల్ని పాటించకపోవడం వల్లనే ఈ యొక్క సంక్షోభం ఏర్పడిందని అయితే నేను అనుకుంటా ఉన్నా. సరే, మీరేమనుకుంటున్నారు అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.